నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అక్టోబర్ 1వ తేదీ స్టార్ట్ అయింది దసరా మహోత్సవం స్టార్ట్ అవుతుంది. 12వ తేదీన దసరా పండుగ. సందట్లో సడేమిరా అన్నట్టుగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీసీ బస్సులు దసరాకి సిద్ధం చేస్తున్నారు. మరి తొలి పండుగ దసరా పండుగ, విజయదశమి. మరి అందరూ కూడా ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసుకున్నా, వ్యాపారాలు చేసుకున్నా వారి వారి సొంత గ్రామాలకి కుటుంబ సభ్యులతో కలిసి వారు ఆ పండగ ఆ 2 రోజులు కుటుంబంతో గడపడానికి చాలామంది అనేక ప్రాంతాలు, దేశ విదేశాల్లో కానీ మరి పెద్ద పెద్ద పట్టణాల్లో కానీ అనేక ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళంతా కూడా స్వగ్రామాలకు రావడానికి ట్రై చేస్తారు. మరి దీన్ని అదునుగా తీసుకుంటుంది ఆర్టీసీ. మరి ఇప్పుడు ఆర్టీసీ ఇవాళ నుండి కొత్తగా బస్సులు, ఆర్టీసీ బస్సులు అందుబాటులో ప్రజలకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఛార్జీలు బాధలు మాత్రం ఇష్టానుసారంగా పెంచే అవకాశం లేకపోలేదు. టిక్కెట్ ధర ఒక టిక్కెట్ హైదరాబాద్ నుంచి ఏలూరు రావాలంటే, లేకపోతే ఏలూరు హైదరాబాద్ నుండి విజయవాడ రావాలంటే, హైదరాబాద్ నుండి విజయనగరం వెళ్ళాలంటే వేలల్లో వసూలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ బాధుడు కట్టడి చేయడానికి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? దసరాకి ప్రజల కోసం బస్సులు, ఆర్టీసీ బస్సులు పెట్టినా మరి ఈ బస్సుల్లో ప్రయాణికులపైన అదనపు భారం పడితే ఈ బాధుడిని తట్టుకోవడం సామాన్యుడికి, మధ్యతరగతి వ్యక్తికి సాధ్యపడుతుందా? ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆర్టీసీలో కొన్ని సమూల మార్పులు తీసుకొచ్చి టిక్కెట్ ధరల్లో కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండేలా టిక్కెట్ ధర నిర్ణయిస్తే బాగుంటుంది అనేది చాలామంది వినియోగదారులు, ప్రయాణికులు భావిస్తున్నారు. ప్రైవేట్ బస్సులు అయితే చెప్పనవసరంలా, విచ్చలవిడి దోపిడీ ప్రైవేట్ బస్సుల్లో కట్టడి చేసేవాళ్ళు లేరు. ప్రభుత్వం కట్టడి చేయడానికంటే వాళ్ళకి రవాణా శాఖ ద్వారా కట్టడి చేయాలి. రవాణా శాఖ ద్వారా కట్టడి చేయాలంటే రవాణా శాఖ, ప్రైవేట్ ట్రావెల్ యాజమాన్యాలు కుమ్మక్కయ్యి మరి ప్రైవేట్లో బస్సుల్లో ప్రయాణం చేసే ప్రయాణికులకు భారం, అదనపు భారం పడినప్పుడు కూడా రవాణా శాఖకు కానీ ప్రభుత్వానికి కానీ సేము గుట్టినట్టు కూడా కనిపించదు. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలన్నీ కూడా ఇప్పటికే రవాణా శాఖ అధికారులతో, ఆ శాఖకు సంబంధించిన కీలకమైన నాయకులతో సంబంధాలు పెట్టుకుని మరి రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటాం, మీదేంటి మాదేంటి అనే సిస్టంలో ఫాలో అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే సామాన్యుడు ఇతర ప్రాంతాల్లో లేకపోతే ఇతర జిల్లాల్లో తన వ్యవసాయ పనుల నిమిత్తం లేకపోతే ఉద్యోగం నిమిత్తం వెళ్ళి మళ్ళీ సొంత గ్రామానికి రావాలంటే అంతంత ఛార్జీలు పెట్టుకుని బస్సుల్లో ప్రైవేట్ బస్సు కానీ ఆర్టీసీ బస్సు కానీ రావడానికి సాధ్యపడుతుందా అంటే కష్టమేననిపిస్తుంది. మరి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసి ఆర్టీసీ టికెట్లు కానీ లేకపోతే ప్రైవేట్ బస్సుల టికెట్లు కానీ నిర్దిష్టమైన ధరలు, సినిమా హాల్స్లో టికెట్లు కొత్త సినిమా రిలీజ్ అయితే ఏ విధమైన ఒక రేటు స్లాబ్ రేటు పెట్టి టికెట్లు విక్రయాలు జరుగుతున్నాయో అదేవిధంగా పండుగల టైంలో కూడా ఆర్టీసీ కానీ ప్రైవేట్ బస్సులో కూడా ఒక స్లాబ్ లాగా ధరలు టికెట్లు నిర్ణయించి సామాన్యుడు మధ్యతరగతి ప్రజలు కూడా తనకనుకున్న సొంత గ్రామాలకి వెళ్ళడానికి పండగ టైంలో వెళ్ళి వారి కుటుంబాలతో గడిపే అవకాశం ప్రభుత్వం, తర్వాత ఆర్టీసీ ప్రైవేట్ ట్రావెల్ యాజమాన్యాలు కూడా కల్పించడానికి ప్రభుత్వం దృష్టి పెట్టాలని, ఆ దిశగా దృష్టి పెట్టకపోతే ఈ దోపిడిని అరికట్టే విషయంలో ఎవ్వరూ కూడా అడ్డురాని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటప్పుడు సామాన్యుడు నష్టపోయే పరిస్థితి ఉంది. దానివల్ల ప్రభుత్వాలకి చెడ్డ పేరు రావడం తప్పదు. ఆ చెడ్డ పేరు రాకుండానే ప్రభుత్వం దూరదృష్టితో మరి ఆర్టీసీ కానీ ప్రైవేట్ ఆర్టీసీ టికెట్లు ఇతర ప్రాంతాల నుండి రేపటి నుండి చాలామంది దసరా స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి నుండి ఒక పండుగ టైం వరకు మధ్యలో వారికి అనుకూలంగా ఉన్న టైంలో ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సామాన్య మధ్యతరగతి ప్రజానీకం పైన ఆర్టీసీ ప్రైవేట్ బస్సుల టిక్కెట్ల బాధుడు తగ్గించి ప్రయాణికులకు సుఖవంతమైన ప్రయాణాన్ని అందించి స్వగ్రామాలకు పండుగల టైంలో వెళ్ళేలా ప్రభుత్వం కానీ ఆర్టీసీ కానీ ప్రయత్నం చేయాలని చెప్పి ప్రయాణికులందరూ ముక్తకంఠంతో వేడుకుంటున్నారు.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు IOPAR, OPG, CBCT, RVG వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్ తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.